పల్నాడు జిల్లా నరసరావుపేటలో నేడు మున్సిపల్ కార్యాలయం ఎదుట రజక మరియు ప్రజా సంఘాలు చేసిన ధర్నాలో చంద్ర షాపింగ్ మాల్ వారు భూమిని ఆక్రమించారంటూ వస్తున్న ఆరోపణలపై Chandra shopping mall proprietor Raghu Srinivasarao స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నా పేరు రఘు శ్రీనివాసరావు. నేను గుంటూరు రామరామ్ గారి అబ్బాయిని. ఇవాళ ఉదయం మున్సిపల్ ఆఫీస్ దగ్గర చంద్ర షాపింగ్ మాల్ వాళ్ళు ఏదో స్థలం ఆక్యుపై చేశారని కొన్ని కుల సంఘాల వాళ్ళు హడావుడి చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే 1945లో మా పూర్వీకులు అన్నపూర్ణ సత్రానికి ఒక 5 సెంట్ల స్థలం ఇచ్చున్నారు. దాంట్లో సత్రం కూడా కట్టున్నారు. అయితే అన్నపూర్ణ సత్రం మెయింటైన్ చేసిన లక్ష్మయ్య రాఘవులు అనేవాళ్ళు కాలం చేశారు. దాని తర్వాత ఆ సత్రాన్ని బాగోగులు చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక 20 ఏళ్ల క్రితం పూర్తిగా శిథిలం అయిపోయిన ఆ సత్రాన్ని అన్యాక్రాంతం కాకుండా ఉండటం కోసం మేము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాము. ఏదైనా మంచి కార్యక్రమం కోసం వాడటం కోసం ఆ స్థలం అట్లా ఉంచాం కానీ వేరే ఏం లేదు. తర్వాత వాళ్ళెవరో చెప్తున్నట్టుగా ఆ సత్రం అనేది ఏ సంఘం వాళ్ళకి ఇవ్వలేదు. మేము ఇచ్చింది అన్నపూర్ణ సత్రాని కోసమే ఇచ్చాము. ఆ సత్రం మెయింటైన్ చేసేవాళ్ళు లక్ష్మయ్య రాఘవులు అనేవాళ్ళు కాలం చేసి చాలా కాలం అయిపోయింది. వాళ్ళ కోసం ఆనాడు ఎంక్వైరీ కూడా చేశారు మా నాన్నగారు 20 ఏళ్ళు 25 ఏళ్ళ క్రితం. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. దానికి సంబంధించి ఎవరు ముందుకు రాలేదు కాబట్టి.
ఈ అన్నపూర్ణ సత్రం అనేది కుల సంఘాలకు సంబంధించిందా, జనరల్గా ఉన్న సత్రమా ఇది?
కుల సంఘాలకు సంబంధమే లేదు. ఆ సత్రం అనేది అన్నపూర్ణ సత్రము.
మరి ఇది ఏదైతే రజక నాయకులు మాట్లాడుతున్నారో మా కుల సంఘానికి సంబంధించిన సత్రం ఇది అని, దాని మీద మీరేం మాట్లాడతారు?
అది అసలు సంబంధమే లేదండి. మనం ఇచ్చింది అన్నపూర్ణ సత్రానికి ఇచ్చాము. దాని ధర్మకర్తలు యలమంద కుమారులు లక్ష్మయ్య రాఘవులు అనేవాళ్ళండి. వాళ్ళు చాకలి వృత్తి చేసుకునేవాళ్లే కానీ దీనికి దానికి సంబంధమే లేదు. మేము ఇచ్చింది అన్నపూర్ణ సత్రం కోసం ఇచ్చాము. కావాలంటే డాక్యుమెంట్ చూసుకోండి ఒకసారి, మొత్తం క్లియర్గా ఉంటుంది. దీంట్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ 1945లో మా వాళ్ళు రిజిస్టర్ చేసింది. ఏదైనా మంచి కార్యక్రమాలకి వాడదాం ఉద్దేశంతోనే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఉంచామన్నమాట. అన్యాక్రాంతం కాకూడదనే ఉద్దేశంతోనే దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టామే కానీ మా సొంతానికి వాడుకోవటానికి దాంట్లో ఏమైనా కట్టుబడి చేసి మేము లాభం తిందామనే ఉద్దేశంతోనే మాకు దాంట్లో ఎటువంటి ఉద్దేశం లేదు. కానీ వీళ్ళు చేసేది మాత్రం మా షాప్ పేరు వాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఇది 1945లో మా పూర్వీకులు ఇచ్చిన స్థలం గురించి ఏమైనా మాట్లాడాలంటే ఆ విధంగా మాట్లాడండి. మా పేరు వాడుకోండి, అంతేగాని మా ఫరం పేరు వాడాల్సిన అవసరమే లేదు. దయచేసి ఉన్న విషయాలు గ్రహించవలసిందిగా కోరుచున్నాం.
ప్రజలందరూ గమనించాలి.